పెట్టారు. అవును.
ఈ ట్రిప్ వచ్చేటప్పటికి వైవి సుబ్బారెడ్డి చివరి నిమిషంలో వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో కూర్చుని మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమనుకుంటున్నాడు, నేను jagan మేనమామను కాబట్టి నేను చెప్పగానే వాళ్ళు ఆగిపోతారు అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోజులు ఎప్పుడో పోయినాయి.
అవును.
ఇప్పుడు వెళ్ళి ఆయన మాట్లాడాడు, సరే సార్ నమస్కారం భలేవారు అన్నారు, వీళ్ళు అక్కడ ఓటేసి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం చేయాలి, ఆయనైనా అందరినీ కలుపుకెళ్ళాలి.
అవును. అవును.
అదే ఎంవివి సత్యనారాయణ పిలిపించాలా, బొత్స ఝాన్సీ అక్కడ మనం పోటీ చేసి ఆవిడని పిలిపించాలా, అట్లాగే గుడివాడ అమర్నాథ్ని పిలిపించాలా, అక్కడ ఉన్న ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించాలా, వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ వాళ్ళ తరపున ఎవరెవరు కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి అక్కడ మాట్లాడాలి కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరితో మీటింగ్ పెట్టారు, మీరు అందరూ మన పార్టీ కోసం కష్టపడాలా, పార్టీ చాలా ఇది ఉందన్నారు.
హ్మ్. హ్మ్.
అదేదో పె పెత్తందారి టైప్లో మాట్లాడితే ఏం నడుస్తుంది?
నామ్‌కి అదే గదా! హ్మ్. అంటే ఆర్డర్స్ ఏసి వచ్చేసారు అంతే. హ్మ్.
అంతే, వాళ్ళు కూడా సరిపో పని చూసుకోమన్నారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మీకు ఏమన్నా ఉందా ఒక్కొక్కళ్ళని ఇండివిజువల్గా కూర్చుని ఇట్లాంటి వాటిలో కాస్త సహనపరుడు అతను విజయసాయి రెడ్డి అవి చాలా కూర్చుని అతని మీద విషయం నిమ్మేటప్పటికి దాన్ని నమ్మేసి అతన్ని పక్కన పెట్టారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ అతను ఇట్లాంటి లేకపోతే వైజాగ్ కార్పొరేషన్ గెలుస్తుందని నేను అనుకోలే.
మొన్న ఇరవై ఒకటిలో. హ్మ్.
ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్లో ఎంవివి పుణ్యమాని అతను ఏదో గట్టిగా టఫ్ ఫైట్ ఇచ్చాడు, గెలవగలిగాడు.
అవును. గెలిచేసారు. ఆ! తక్కువ. అవును.
అంతకుముందు విజయం ఓడిపోయిన సీట్ అది.
అవును. అవును.
అట్లాగే మొన్న కూడా నలుగురు ఎమ్మెల్యేలు ఓడిపోయిన సీటు, అందులో స్టీల్ ప్లాంట్ గొడవ ఆ టైంలో కరెక్ట్గా.
హ్మ్. అవును. గొడవ. అవును. హ్మ్.
ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇంకేం గెలుస్తుందిలే అనుకున్నా.
హ్మ్.
అట్లాంటి చోట.